హలో, ప్రస్తుతానికి వినాయక చవితి నుంచి తొమ్మిది రోజుల పాటు కొంతమంది, పదకొండు రోజుల పాటు కొంతమంది, అలాగే తమ శక్తి కొలది రకరకాల ప్రాంతాల్లో, రకరకాల వీధుల్లో, మొత్తం గల్లీల్లో సైతం, అంటే ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఏ చోట చూసినా కూడా వినాయక మండపాలు కనిపిస్తున్నాయి. ఆర్భాటంగా రంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అయితే చాలా గొప్పగా ప్రారంభమైనటువంటి వినాయక నిమజ్జనాలకు సంబంధించి బొజ్జ గణపయ్య కోసం ఊరూర వాడవాడలా కూడా చాలా అందమైన మండపాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. వివిధ రూపాల్లో ఆ లంబోదరుడి ప్రతిమలతో ప్రతి వీధి కూడా కళకళలాడుతూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం. అయితే వినాయక వేడుకల్లో ఒక అద్భుతం చోటు చేసుకుంది. అదేమిటో తెలుసా? ముంబైలో ఉన్నటువంటి ప్రముఖ జిఎస్బి సేవా మండల్ వారి మహాగణపతి ప్రతి ఏటా కూడా చాలా ప్రత్యేకంగా నిలుస్తూ ఉంటాడు. ఎంత ప్రత్యేకంగా అంటే ఈ సంవత్సరం ఎంత ప్రత్యేకంగా ఉన్నాడంటే దేశంలోనే రిచెస్ట్ వినాయకన్గా పేరు పొందాడు. ఎస్, దేశం మొత్తం మీదే ఈ విఘ్నేశ్వరుడు అత్యంత కాస్ట్లీ వినాయకుడు అని కూడా చెప్పుకుంటూ ఉన్నారు. ఎందుకు తెలుసా? ఈ వేడుకలకు సంబంధించి ఈ ఏడాది ఏకంగా నాలుగు వందల కోట్ల రూపాయలతో ఇన్సూరెన్స్ చేయించారట ఆ మండపాన్ని. ఇక్కడి విగ్రహాన్ని చాలా భారీ ఎత్తున బంగారం, వెండి ఆభరణాలతో అలంకరించడమే ఇందుకు కారణం. మామూలుగానే ముంబైలో చాలా అద్భుతంగా చేసుకుంటూ ఉంటారు గణేష్ చతుర్థి వేడుకలు, గణేష్ సంబరాలు. ఈ నేపథ్యంలో ముంబై శివారులోని మతుంగా అనేటువంటి ప్రాంతంలో గత ఏడు దశాబ్దాలుగా జిఎస్బి సేవా మండల్ వినాయక చవితి వేడుకలను ప్రత్యేకంగా నిర్వహిస్తూ వస్తోంది. ఈసారి తన డెబ్బయో వార్షికోత్సవం జరుపుకుంటోంది. ఈ మండపంలోని గణపయ్య విగ్రహాన్ని ఏకంగా అరవై ఆరు కిలోల బంగారం, మూడు వందల ఇరవై ఐదు కిలోల వెండి ఆభరణాలతో కూడా అలంకరించడం జరిగింది. దీంతో ముందు జాగ్రత్తగా ఈ వేడుకలకు నాలుగు వందలు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలతో బీమా చేయించినట్లుగా వెల్లడించారు. సెప్టెంబర్ పదకొండు వరకు కూడా సుమారు ఐదు రోజుల పాటు ఈ వేడుకల్ని వాళ్ళు అత్యద్భుతంగా నిర్వహించనున్నారు. ప్రస్తుతానికి వేడుకలకైతే మాత్రం వేడుకల సంగతి ఎలా ఉన్నా కూడా ఈ గణేష్ కాస్ట్లీయెస్ట్ గణేష్గా కూడా రూపాంతరం చెందాడు. మొత్తం అన్నిటా ఈ న్యూస్ అయితే వైరల్ అవుతూ వస్తోంది. మామూలుగానే ముంబై అంటే గణేష్ చతుర్థి వేడుకలకు కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటిది ఈ కాస్ట్లీయెస్ట్ గణేష్ కూడా చాలా పాపులర్ అయ్యాడు. ఈ వార్త వైరల్ అవుతోంది.